ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు, దాంతోపాటు పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ వెళ్ళారు. పొత్తుకు సంబంధించి గత కొన్ని సంవత్సరాలు కావచ్చు, విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి అక్కడ సరైన పరిశ్రమలు లేదు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాల్లో మనం చూసుకుంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. దీని దృష్ట్యా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు కేంద్రంతో సఖ్యంగా ఉండాలి. నెక్స్ట్ ఎలక్షన్స్లో వాళ్ళు గెలిచి ఆంధ్రప్రదేశ్ ముప్పై సంవత్సరాలు వెనక్కిపోయిందని వాళ్ళు చెప్తున్నారు. ఎంత డెవలప్మెంట్ దిశగా వెళ్ళిపోతుంటే ఇక్కడున్న వైసీపీ నాయకులకి వాళ్ళకి ఎందుకు ఉలుకు? ఉదయం నుంచి మొదలు పెడితే మొత్తం అందరూ వచ్చేసి మళ్ళీ అది ఇది అని ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలు వాళ్ళు బీజేపీ చేసింది అదే కదా సార్.
అది కాదు పాడు కాదు, అమాయకులు ఆంధ్ర వాళ్ళ గొర్రెలని రోరకు కాదు. నేను చెప్పేది జరగద్దు చూసుకో. ఎగిసి ఎగిసి పడిండు ఊరా కేసీఆర్. కేసీఆర్ ఎగిసి ఎగిసి పడిండు, ఎట్టా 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 అంటుండేవాడు. చివరికి అసెంబ్లీకి పోకుండా తయారైపోయిండు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది రేపు అయిపోయిన ఎలక్షను, బీఆర్ఎస్ పార్టీని భారతీయ చంద్రబాబు అమాంతం మింగేస్తుంది. ఉండదు ఉండదు ఇంకా బీఆర్ఎస్ పార్టీ. ఎప్పుడైతే టీఆర్ఎస్ అంటే తెలంగాణ పదాన్ని ఎప్పుడైతే సమాధి కట్టిండో ఆ రోజు చచ్చిపోయింది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉండదు ఇంకా, అది అయిపోయింది, కాలగర్భంలో కలిసిపోయే పార్టీ అది తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఈ తెలుగుదేశం పార్టీని చంపేయాలన్న ఒక భావనలో చూశారు, కుదరలా. దానికి బలమైన పునాదులు ఆ పునాదులకి కారణం ఏంటంటే పెద్ద ఎన్టీఆర్ గారు ఆయన ట్రస్ట్ పెట్టి పేద బడుగు బలహీన వర్గాల పిల్లల్ని ఉన్నత చదువులు చదివించాడు.
పునాదులు ఉన్నాయి.
మన గండిపేట స్కూల్ ఉంది కదా, ఆ స్కూల్లో చదువుకున్నటువంటి పిల్లలు ప్రపంచవ్యాప్తంగా పోయి పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, పారిశ్రామికవేత్తలుగా ప్రపంచ దేశాల్లో ఆర్థిక వనరులు పరిపుష్టిగా ఉన్నాయన్నమాట. అందువల్ల తెలుగుదేశం పార్టీని ఎవడు ఏం చేయలేడు. దానికి ఉన్న బలం ఏంటంటే విజ్ఞాన భాండాగారం, ఉపాధి కల్పన చేసి ఉంటే ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూళ్ళు ఉన్నాయి కదా, ఆ స్కూల్లో చదువుకున్నటువంటి పిల్లలు ప్రపంచవ్యాప్తంగా పోయి విభిన్న రంగాల్లో సెటిల్ అయిపోయి ఉన్నారు. అది రియల్ ఎస్టేట్ కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ రంగం కావచ్చు, సినిమా ఫీల్డ్ కావచ్చు, అన్ని రంగాల్లో సెట్ అయిపోయి తెలుగుదేశం పార్టీకి ఏదో ఒక రూపంలో వచ్చి సాయం చేస్తానే ఉంటారు. ఇప్పుడు రాలేదంటండి ఎన్ఆర్ఐ గారు గుంటూరు గల్లా జయదేవ్ పోయిండు, ఆ ప్లేస్కో పెమ్మ చంద్రశేఖర్ చంద్రశేఖర్ రాలేదా అంటే ఎవరో ఒకరు వస్తానే ఉంటారు పార్టీని ఆదుకోవటానికి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తర్వాత పార్టీని ఆదుకుని మొగోడు నాకు చెప్పమాను, యువజన శ్రామిక రైతు పార్టీని ఒక్కడిని చూపించరాదా? After Jaganmohan Reddy who are you? ఎవరు లేరు ఆ పార్టీకి. అందువల్ల ఏంటంటే ఏదో ఒక రోజు రేపు ఎప్పుడెప్పుడు అని అంటూ ప్రజలు కూడా ఎదురు చూస్తారు. రేపు వచ్చిందనుకో ఎలక్షన్, రేపు వచ్చిందనుకో, చచ్చిపోయిందనుకోడా, ఆడున్న కాంగ్రెస్ నాయకులందరూ ఏం చేస్తారంటే ఇది యువజన శ్రామిక రైతు పార్టీలో కొంతమంది ఏమో యాడికి పోతారా, యాడికి పోతారు చెప్పు, కాంగ్రెస్ పార్టీ శర్మిలాగా పోతారు, కొంతమంది బీజేపీలోకి పోతారు, కొంతమంది జనసేనలోకి పోతారు, కొంతమంది తెలుగు తెలుగుదేశంలోకి పోతారు, చిల్లా పల్లాలు అయిపోతారు. చివరికి సాలు దొర సెలవు దొర అన్నట్టు bye bye Jagan, bye bye Jagan అని అందరు వెళ్ళిపోతారు.
ఆ! ఆ! సెలవు దొర. ఆ!
ఆల్రెడీ వెళ్ళిపోయారు.
ఆ!
ఇది కన్వర్షన్ కరప్షన్ ఫైనాన్స్ రేట్లు.
హ్మ్.
ఎవరుండ్రా చెప్పరాదా? కన్వర్షన్ కరప్షన్ ఫైనాన్స్ రేట్లు ఏడుండ్రు చెప్పు, ఒక రెడ్డి పేరు చెప్పు.
హ్మ్. హ్మ్.
ఏమి రెడ్డి? ప్రభాకర్ రెడ్డి, మా సింహపురి ముద్దు బిడ్డ, టీడీపీకి వెళ్ళిపోయా.
టీడీపీకొచ్చిండు. ఆ!
మాగుంట
శ్రీనివాసులు రెడ్డి, వాళ్ళ అబ్బాయి రాఘవరెడ్డి.
అదే చెప్తా గోయిందా.
ఆ! ఆ!
తర్వాత ఈయన నరసరావుపేట గోవింద లావు కృష్ణదేవరాయలు.
ఆ! ఆహ్, లావు లావు కృష్ణదేవరాయలు. హ్మ్.
తర్వాత గుంటూరు గోవింద, Vijayawada Govinda, Narasaraopet triple R, Narasaraopet triple R Raghuramakrishnaraju, Narsapuram, ఆ నరసాపురం ట్రిపుల్ ఆరు గోవింద.
హ్మ్. మ వ Jayaram. Narsapuram. హ్మ్. హ్మ్.
ఇంకా ఆయన పోతే B C candidate doctor Sanjeev Kumar Govinda.
Govinda. హ్మ్.
ఇంకేడుండరు అబ్బాయి నీ కాడ? ఎవరు ఒక్కరు చూపించరాదా?
ఉన్నారు సార్.
ఎవరు?
కొడాలి నాని గారు, పేర్ని నాని నెక్స్ట్ వీళ్ళు చూసి ఆ!
ఓ నాని త్రయం, నాని త్రయం, కవిత్రయం లాగా నాని త్రయం అంటారు అనమాట.
<laughs> ఆ!
ఈ ఈ ఆ ముగ్గురున్నారుగా, ముగ్గురు నానీలా అట నా కవిత్రయం లాగా నానిత్రయం ఉంటారనమాట.
ఆ! అవును. నానీస్.
అయ్యేం కాదు, నేను ఒక్కటే చెప్తున్నా ఫైనల్గా, ప్రజలు చాలా విఘ్నులు రాధాకృష్ణ గారు.
హ్మ్.
కర్రు గాల్చి ఎలా వాత పెట్టాలో బాగా తెలుసు ప్రజలకి.
హ్మ్.
ప్రజల్ని మీరు ఎప్పుడు తక్కువ అంచనా వేయబాకండి, వాళ్ళకి అన్నీ తెలుసు.
హ్మ్. హ్మ్.
కాబట్టే కదా మూడు ఎమ్మెల్సీలో కర్రు గాల్చి వాత పెట్టిండా.
హ్మ్.
వెస్ట్ రాయలసీమ, ఈస్ట్ రాయలసీమ, ఉత్తరాంధ్ర మూడిట్లో కర్రు గాల్చి వాత పెట్టారుగా.
హ్మ్. అవును.
నూట ఎనిమిది నియోజకవర్గాలు ఏమైందా?
హ్మ్.
ప్రజా తీర్పు అప్పుడే అర్థమైపోయింది కదా మనకి. అప్పుడు అన్నాడు కదా బిజ్జల దేవుడు వచ్చా, తాడేపల్లి బిజ్జల దేవుడా, ఏం చెప్పిండా? మా ఓటర్లు ఏరే ఉంటారులే అన్నాడు.
అంటే ఎవరండి?
అంటే తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి వచ్చేస్తారన్నమాట.
హ్మ్. పక్ పక్క రాష్ట్రాల నుంచి వస్తారా? హ్మ్.
అయ్యి వాళ్ళు మా ఓటర్లు వేరే ఉండరంటే ఆడందరూ పిసుక్కొని కూర్చొని ఉంటారు ఏజెంట్లు, బూతుల్లో ఉండేవాళ్ళు.
హ్మ్. ఈసీ.
ఈసీసీలే లేవు, బూతుల్లో ఉండేవాళ్ళంతా చేతుకుల్లా ఇది ఒడుక్కొని రెడీగా ఉంటారు.
హ్మ్. ఆ! ఆ!
వాడు ఒక బూత్లో ఏజెంట్గా కూర్చోమని మగోడైతే బిజ్జల దేవుడిని ఏమొద్దు, అప్పుడు తెలుసద్ది అవతల బూత్ ఏజెంట్లు దొమ్మేందో.
హ్మ్.
వాడు కొడుకుని, బిజ్జల దేవుడు కొడుకుని, సజ్జల భార్గవ్ గాడిని, వాడిని ఆ తాడేపల్లిలో కూర్చొని నువ్వేంద్ర కబుర్లు చెప్పేది, నేను కూడా చెప్తాను మీడియా ముందు కూర్చొని కబుర్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రెండు రెండు బూతులు ఏజెంట్గా కూర్చోరు నువ్వు మగోడు అయితే udayagiri పల్లెల్లోనా, నువ్వు మగోడు అయితే రెండు బూతుల్లో కూర్చో udayagiri పల్లెల్లో, నీకు నచ్చిన బూతుకు రా.
హ్మ్.
నీ నువ్వు మగోడు అయితే ఒక కోటి ఏపీ దొంగోటు చూస్తాం రా. udayagiri నియోజకవర్గంలో నీ అబ్బా కొడుకులు ఇద్దరు నిజంగా నీ అబ్బకు పుట్టింటే రా udayagiriలో నీకు నచ్చిన బూతుల్లో, udayagiri ఎనిమిది మండలాల్లో నువ్వు మగోడు అయితే కూర్చో, ఒక్క దొంగోటు ఏపీ నేను చూస్తా. ఛాలెంజ్ నీకు ఇది. udayagiri నియోజకవర్గానికి రా, నీకు నచ్చిన బూతులో కూర్చో.
హ్మ్.
sajjala ramakrishna reddy వాడు కొడుకుని ఇద్దరిని udayagiriలో ఎనిమిది మండలాల్లో మూడు వందల ముప్పై నాలుగు బూతుల్లో ఛాలెంజ్ చేస్తుండా నేను ఒక పెద్ద కంటి రెడ్డిగా. నువ్వు వచ్చి మగోడు అయితే కూర్చోరా మీ అబ్బల కొడుకుల రెండు రెండు బూతులు ఒక్క ఓటు దొంగోటు ఏపీ చూస్తా నేను. అందువల్ల ఏంటంటే ఈ ఈ గాలి మాటలకి గాలి వ్యవహారాలకి ఎవడు దడిచేటోడు ఎవడు లేడు.
హ్మ్.
అందువల్ల ఏంటంటే వాళ్ళ తండ్రి గారు అధికారాన్ని ఆయన పెట్టిన కొన్ని సంక్షేమ పథకాలు ప్రజల హృదయాల్లో ఉన్నాయి కాబట్టి ఏ ప్రభుత్వం కూడా తొలగించలేకపోయింది.
పోయింది. అవును.
ప్రధానంగా జలయజ్ఞం ఒకటి, ధనయజ్ఞం మాట వేరు కానీ జలయజ్ఞం ఒకటి, వన్ నాట్ ఎయిట్ ఒకటి, ఫీజు రింబర్స్మెంట్ ఒకటి, అదే ఫీజు రింబర్స్మెంట్ ఒకటి, ఆరోగ్యశ్రీ ఒకటి, ఇటువంటి పథకాలు వన్ నాట్ ఇప్పుడు ఒక ఐదు పథకాలు నేను చెప్పాను కదా, జలయజ్ఞం, ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంటు, అట్లా మనకి వన్ నాట్ ఎయిట్ యాక్సిడెంట్లు అయితే పిల్లల్ని.
హ్మ్. హ్మ్. ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ. హ్మ్. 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 హ్మ్.
అందువల్ల ఇటువంటి పథకాల వల్ల ప్రజల్లో ఏ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం తీసేసిందా? తీలేదుగా. ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు తొలగించిందా?
తీసేయలేదు.
తొలగించలేదుగా. అందువల్ల ఎన్ని రంగాల్లో చూసుకున్నా కొన్ని కొన్ని సంక్షేమ పథకాల్లో ఆయన దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా పరిపాలన చేస్తున్నాడో, ఇటువంటి ధృతరాష్ట్ర పాలన చేస్తాడని ఎవరు అనుకోలే.
హ్మ్.
అందువల్ల ఏంటంటే ఇది రేపు రాబోయే కాలంలో రాధాకృష్ణ గారు గుర్తుపెట్టుకోండి, ప్రజలు ఘర్షణకు ఊరు పోవడంలా.
హ్మ్. హ్మ్.
ఎవరో డబ్బులు ఇస్తే ఏదో చేస్తారు, ఎవరి కోసమో ఎదురు చూసి మోసపోరు.
హ్మ్.
వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడటానికి ప్రయత్నాలు కొనసాగిస్తుంటారు, అంతే తప్ప గొడవలు పెట్టుకునే రోజులు అంతరించిపోయి.
హ్మ్.
గతంలో ఎవరన్నా ఏదన్నా చెప్తే రెండు వర్గాలు గిడిపోయి కర్రలు ఎత్తుకొని పోయి కొట్టుకునేవాళ్ళు.
హ్మ్.
ఈరోజు పత్తిల్లో ఎస్సీ కాలనీల్లో కానీ, బీసీ కాలనీల్లో కానీ, లాస్ట్కి ఎస్టీ కాలనీల్లో కానీ, అన్ని కాలనీల్లో అన్ని గ్రామాల్లో ఘర్షణకి ఎవరు పాదలుచుకోవటంలా. అందరు అభివృద్ధిని కోరుకుంటున్నారు, ఉద్యోగాలు కోరుకుంటున్నారు, రైతులైతే ధరలు కోరుకుంటున్నారు, స్థిరమైనటువంటి ధర, గిట్టుబాటు ధరలు కోరుకుంటున్నారు.
హ్మ్. గిట్టుబాటు గిట్టుబా గిట్టుబాటు ధర.
యువత అయితే ఉపాధిని ఎత్తుక్కుంటుంది.
ఉద్యోగాలు కోరుకున్నాం.
అంటే నిరుద్యోగులు ఏంటంటే ఎప్పుడెప్పుడు ఉద్యోగాలు వస్తాయని ఎదురు చూస్తున్నాయి. ఘర్షణకు పోయేవాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
ఎవరో బేవర్స్ నాయుళ్ళు ఉంటారు, ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు బేవర్స్ల గాలి తిరిగి గాలి బ్యాచి, గంజాయి బ్యాచి, స్మగ్లింగ్ బ్యాచి వాళ్ళు తప్ప ఇంకా మిగతా వాళ్ళు ఎవరు కూడా ఘర్షణకు పోయేదానికి లేరు.
హ్మ్. హ్మ్.
అందరు కూడా గ్రామాల్లో కూడా మీరు అక్క బావ అత్త అని పిలుచుకుంటారే తప్ప అరే ఒరే తురి అంటే పడేవాడు కూడా ఎవరు లేరు.
అవును.
ఈరోజు మా మా పల్లెల్లో అయితే మా ఎస్సీ పల్లెల్లో మా గ్రామాల్లో అయితే అక్కా బావాని పిలుచుకుంటారు.
హ్మ్.
ఏం అక్క, ఏం మామ, ఏం బావా అని పిలుచుకుంటారు, ఏ కులమైనా కూడా.
ఏ కులమైనా కానీ,
ఇప్పుడు మేము నిత్యం చిన్నప్పటి నుంచి చూస్తున్నాంగా. ఇప్పుడు మా పల్లి మా పల్లి మా మాకు ఉండేది పల్లి మాదిగ పల్లి ఉంటుంది. మా వాళ్ళందరూ మా ఇళ్ళకి వచ్చినా కూడా ఏం అక్క ఏం బావ అని పిలుస్తుంటారు. శుభ్రంగా అక్కా బావ అనేటటువంటి ఒక ఆప్యాయతతో పలకరించే పలక పలకరింపులో ఎంత ఔదార్యం ఉంటుంది. దాన్ని ఇచ్చిందని చేయాలని చూస్తే ఎట్ట కుదురుతుంది? కుదరదు. అందరు చదువుకున్నారు బాగా. ఇలా మా ఎస్సీ కాలనీలో అయితే ప్రతి పిల్లడు డిగ్రీ, మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంది. నేను పోయినప్పుడల్లా చెప్తా, బాగా చదువుకున్నానా ఉద్యోగాలు వస్తాయంటే ఒక ఇద్దరు పిల్లలకి ఈ మధ్య జాబులు కూడా వచ్చినాయి. అందువల్ల చదువు వెలుగునిస్తుంది. ఆ చదువుకోవడం వల్ల జీవితాలు బాగు చేసుకోవచ్చు అనేది నేను ప్రగాఢంగా నమ్ముతాను. జీ ఏ పల్లె బాగుపడాలన్నా రెండే రెండు, చదువు నీరు, చదువు నీరు. ఈ రెండు మొట్టమొదట ప్రాథమిక అవసరాలు. ఈ రెండు ఉంటే కొద్దిగా నీళ్లుంటే ఆహారం చిక్కద్ది పశుపక్షాలకి మనుషులకి పంటలు పండి. అదే చదువు ఉందంటే ఇవి ఎక్కడైనా జయించవచ్చు అన్నమాట. అందువల్ల కమ్యూనికేషన్ నాలెడ్జ్ కూడా డెవలప్ చేసుకుంటే ఉపాధిని మనం పెంచుకోవటానికి అవకాశాలు ఉంటాయి. విజ్ఞానం వైపు మనిషి నడిస్తే అజ్ఞానాన్ని వదిలేస్తాడు, విజ్ఞానాన్ని సముపార్జన చేసుకొని. ఈరోజు మనం అనుకుంటున్నాం ఈ కులం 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 అని. ఇలా మనం అమెరికా పోతే కులం ఉంది, ఆస్ట్రేలియా పోతే బ్రిస్బేన్ అంతా మనోళ్ళే ఉంటారు కదా ఆస్ట్రేలియాలో. ఇవాళ సెకండ్ లాంగ్వేజ్ కదా తెలుగు ఆస్ట్రేలియాలో గవర్నమెంట్. వద్దురా బాబు ఏసాలు ఆపేంటారు స్వామి, ఆంధ్ర తెలుగు వాళ్ళంతా వచ్చి మనం పడిపోతారా అని అని భయపడి చేస్తారు ఆస్ట్రేలియా వాళ్ళు.
<laughs>
ఆక్రమించేటట్టుర్రా ఈ తెలుగు వాళ్ళు, ఈ ఆస్ట్రేలియా ఖండాన్ని కబలించేటట్టుండ్రా అంటారు. అందువల్ల చదువుకొని ఉన్నతము వైపు అడుగులు వేస్తారే తప్ప ఈ కుల గుల గో గోత్రాల గోల అంతరించే పోయే టైము అతి త్వరలోనే ఉంది. అంతరిక్షంలో ఇల్లు కట్టేదానికి ప్రయత్నాలు చేస్తుంటే ఇంకా ఈ కుల గుల గోత్రాల గోల దేనికనేది నా భావన.